రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తోన్న హైడ్రాపై హైకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేసింది. హైడ్రా జీవో తొంభై తొమ్మిదిని రద్దు చేయాలని దాఖలైన పిటిషన్పై విచారణ చేపట్టిన న్యాయస్థానం కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణను రెండు వారాలకు వాయిదా వేసింది. హైదరాబాద్ చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో హైడ్రా కూల్చివేస్తుంది. హైడ్రా అసలు చట్టబద్ధం చెల్లదని జీవో తొంభై తొమ్మిది రద్దు చేయాలని పిటిషన్ వేశారు. హైడ్రా రద్దవుతుందా ఉంటుందా వేచి చూడాల్సింది. రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తోన్న హైడ్రాపై హైకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేసింది. హైడ్రా జీవో తొంభై తొమ్మిదిని రద్దు చేయాలని దాఖలైన పిటిషన్పై విచారణ చేపట్టిన న్యాయస్థానం కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణను రెండు వారాలకు వాయిదా వేసింది. హైదరాబాద్ చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో హైడ్రా కూల్చివేస్తుంది. హైడ్రా అసలు చట్టబద్ధం చెల్లదని జీవో తొంభై తొమ్మిది రద్దు చేయాలని పిటిషన్ వేశారు. హైడ్రా రద్దవుతుందా ఉంటుందా వేచి చూడాల్సింది.